అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ వెంకటేష్ తెనాలి. ఈ వీడియో నేను రికార్డ్ చేసే టైంకి నైట్ పూట, నైట్ 12:30 అవుతుంది అనమాట టైము. ఇప్పుడు ఎందుకు వీడియో రికార్డ్ చేస్తున్నావు అని చెప్పేసి నీకు రావచ్చు. నాకు వీళ్ళు అనిపిస్తూ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే చిరాకు మీద చిరాకు వచ్చేస్తుంది. వీళ్ళ చూసి తట్టుకోలేక ఈ ఫ్రస్ట్రేషన్ రేపు పొద్దునకి మళ్ళీ మనకెందుకులే అన్న భావన వస్తుందేమో అని చెప్పేసి నేను ఇప్పటికిప్పుడే చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఫ్రస్ట్రేషన్ అప్పుడు తీర్చేసుకోవాలి, ఓకేనా? అది గనక లేట్ అయితే గనక ఏదైతే మళ్ళీ లావ్ అయిపోతాం అన్న ఇది వస్తుంది కదా, వదిలేస్తే అంత ఫీలింగ్ వస్తుంది, మనకెందుకులే దారిని పోయే ఇది, దారిని పోయిన ఒక ఇది అన్నది మనకు వస్తుంది కదా, అది రాకూడదు అని చెప్పేసి నేను చేస్తున్నా. టీడీపీ వాళ్ళు ఒక సాంస్కృతిక కలాపాలు అని చెప్పేసి పెట్టుకున్నారు. అదేమన్నా ప్రజలకు ఉపయోగపడేదా? వాళ్ళని చూసి స్కూల్ పిల్లలు, స్టూడెంట్స్, లేకపోతే మాలాంటి జర్నలిస్టులు, లేకపోతే పెద్దోళ్ళు ఏమైనా నేర్చుకుంటారా అని చెప్పేసి అనుకోవద్దు. సాంస్కృతిక కలాపాలు అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. వీళ్ళు వన్ బై వన్ వెళ్దాం మనం, దాంతో నేను మాట్లాడతా, డైరెక్ట్ మ్యాటర్లోకి వెళ్దాం. ఫస్ట్ రెడీ.
లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా? ఏంటన్నా అలా సూత్రం ఏంటి? అలా సూత్రం ఏంటి?
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా? గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా,
ఎవడాడు? ఎవడో 11 నెంబర్
ఒరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన, నువ్వు వినేయాలంతే అనకూడదురా నాయన.
11 అన్న. ఆడుతూ పోలికెట్టి నాకు, ఆడుతూ పోలికెట్టి నాకు, నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి.
వాడితో పోలికేంటి నాకు అని చెప్పి మాట్లాడుతున్నాడు. వీడెవడో కూడా నాకు తెలియదు, వాడు వీడు అని చెప్పి. అసలు వీడేంటి, వీడి రేంజ్ ఏంటి, చిల్లర బతుకు హైపరాది గాడు స్క్రిప్ట్ రాసిచ్చాడా, ఎవడు రాసిచ్చాడు? వాడు వీడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. వాడితో పోలిక అసలు ఆయనతో నీకు పోలికేంట్రా? ఆయనతో నీకు పోలికేంటి? జర్నలిజాన్ని పక్కన పెట్టి మాట్లాడాల్సి వస్తుంది, ఓకేనా? మీకు నార్మల్గా ఒక పద్ధతిగా ఒక విధానంగా చెప్తే వినే బ్యాచ్ కాదు మీరంతా, వినే బ్యాచ్ కాదు మీరంతా. మీకు ఎలా రాజారెడ్డి రాజ్యాంగం రావాల్సిందే మళ్ళీ. అసలు ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని 11 అది ఇది అని చెప్పేసి వీళ్ళ ఇది తీసుకొస్తున్నారంటే ఏమనుకోవాలి? సాంస్కృతిక కలాపాలు అవన్నీ పిల్లలు ఏం నేర్చుకోవాలి వాటిని? ఇంకొకటి ఏంటి శవాన్ని లేపుతున్నారా అని చెప్పేసి మాట్లాడారు కదా, ఆ శవం ఎవరిని లేపారు, ఏం లేపారు అన్నది మన కేటీఆర్ గారు చెప్తారు, వినండి, అప్పుడు కానీ బుద్ధి రాదు వీళ్ళకి.
ఒకటే అడుగుతాను సూటిగా చంద్రబాబు చెప్పమనండి, 3 నెలల కింద మీరు మమ్మల్ని పొత్తుకు అడగలేదా? తెలంగాణలో కలిసి పోటీ చేద్దామని చంద్రబాబు నాయుడు గారు నాతోనే కదా స్వయంగా చెప్పింది. హరికృష్ణ గారు చనిపోతే ఆ శవం అక్కడే ఉంది. ఆ రోజు అదే భౌతిక కాయం దగ్గర చంద్రబాబు నాయుడు గారు నాతో కలిసి పోటీ చేద్దామని ప్రతిపాదించారు. మేము వద్దన్న తర్వాతనే కదా ఇప్పుడు ఇవాళ దుర్మార్గులు అంటున్నారు. ఇవాళ మేము నిజంగానే ఆనాడు పొత్తు కొప్పుకుని ఉంటే ఇన్ని తిట్లు తిట్టేవాడా చంద్రబాబు నాయుడు?
అది చూసారా? అది సొంత బామ్మర్ది చనిపోయిన తర్వాత శవాన్ని ఎవడరా లేపుకెళ్ళింది? ఎవడరా లేపుకెళ్ళింది? ఇట్లాగే మాట్లాడాల్సి వస్తుంది. వాడు ఎవడో కండవ వేసుకొని వాగుతున్నాడు వాడిని. ఎవడరా అసలు? ఏం మాటలయ్యి, ఏం మాటలయ్యి? ఒక నాడు నేడు స్కూల్స్ ఎడ్యుకేషన్ కానీ, మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, 2 లక్షల కోట్ల బిజినెస్ జరిగింది. జిల్లాకు మెడికల్ కాలేజ్ ప్లాన్ చేశారు. కోవిడ్ టైంలో ఎక్సలెంట్గా పర్ఫామ్ చేశారు. Is of డూయింగ్లో నెంబర్ 1, జిఎస్డిపిలో నెంబర్ 1, జిఎస్టీ కలెక్షన్స్లో నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి టైంలో. అలాంటి ఒక ఇదిని ఈరోజు ఆన్లైన్ బెట్టింగ్స్ యాప్ ప్రమోట్ చేసుకుని మీరు కూడా మాట్లాడుతున్నారంటే, మీరు ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకున్నాను చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా మాట్లాడుతూ సంపద సృష్టిలో అది భాగంగా అని చెప్పేసి చెప్తున్నారు. చేతగాక మీరు అట్లా చెప్తున్నారంటే ఏమనాలి మిమ్మల్ని? పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్ కూడా చూస్తారా ఒకసారి? ఆయన శవం దగ్గర ఎట్లుంటారు అది చూసారు కదా. శవం దగ్గర శవం రాజకీయాలు అని చెప్పేసి ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు మొదలు పెట్టారు అవన్నీ కూడా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయి కేసుని సిబిఐకి ఇచ్చాడు రా. మీరు ఇవ్వలేకపోయినా సిబిఐకి ఇచ్చాడు దాన్ని. సిబిఐకి ఇచ్చి దాన్ని ఎంక్వైరీ చేయమని చెప్పేసి చెప్పాడు. ఆ సిబిఐ వాళ్ళు ఆ సుగాలి ప్రీతి కేసు కూడా సిబిఐకి ఇచ్చారు. వాళ్ళ దగ్గర మా దగ్గర స్టాఫ్ లేరని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు వదిలేసుకున్నారు. ఏం చేశారు మీరు? సుగాలి ప్రీతి కేసు ఏమైంది? మరి మీరు శవాన్ని అడ్డం పెట్టుకుని కదా చేసింది. అమ్మాయి శవం కాదు అప్పుడు. ఎన్నిసార్లు మాట్లాడారు సుగాలి ప్రీతి కేసు, సుగాలి ప్రీతి కేసు. మీరు బతికున్న మనుషులు కూడా 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని చెప్పిన ఇది కదా మీది. జర్నలిజం విలువలని పక్కన పెట్టి మాట్లాడాల్సి వస్తుంది. మంత్రులు, ఎమ్మెల్యేలు బిహేవ్ చేసి ఇది చేసి మాట్లాడితే అట్లాగే మాట్లాడతాం. అన్న బ్యాచ్ కదా మీది. ఏంది ఇది? పవన్ కళ్యాణ్ గారు పగడబండ అవుతున్నారు, చంద్రబాబు నాయుడు పగలబండ అవుతున్నారు, పగలబండ అవుతున్నారు. ఇంకా ఉన్నాయి ఆనిముత్యాలు 1 by 1. ఈ కందుల దుర్గేష్ గారు అనుకుంటా ఏదో డైలాగ్ చెబుతారు చూడు.
ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరివేయబడిన దుప్పి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజునే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమాత్యపదవులు అందించకపోతే నీకింతటి చరిత్ర ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
అదనమాట. ఈయనకు వచ్చిన కామెంట్ ఏంటో తెలుసా? కింద ఒక వేరే వాళ్ళు బ్రహ్మాండంగా పెట్టారు, నేను ఇక్కడ చూసుడు పెడతాను. ఈ కందుల దుర్గేష్ అనేవాడు ఇప్పటి వరకు టూరిజం అండ్ కల్చర్ మినిస్టర్గా రాష్ట్రానికి తీసుకొచ్చిన ప్రాజెక్ట్స్ 0.
0. మన బ్లూ ఫ్లాగ్ కూడా, బ్లూ ఫ్లాగ్ ఆంధ్ర వైజాగ్ ఉన్న బ్లూ ఫ్లాగ్ రోజా గారు 2020 అప్పట్లో వచ్చిన మనకి 2020లో బ్లూ ఫ్లాగ్ వస్తే డెన్మార్క్ నుంచి వస్తే దానిలో ఆ బ్లూ ఫ్లాగ్ ని 24 వరకు కూడా పద్ధతిగా ఒక ఇదిగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు వైజాగ్ లో వీధి కుక్కలు తిరుగుతున్నాయి, టాయిలెట్స్ క్లీన్ గా ఉండట్లేదు అని చెప్పేసి బ్లూ ఫ్లాగ్ తీసుకెళ్ళిపోయారు. అది ఉంటే ఇన్వెస్టర్లు పెరిగితే పెట్టుబడులు పెట్టేవాడు వస్తాడు, అన్ని చేస్తాడు. బ్లూ ఫ్లాగ్ కూడా మెయింటైన్ చేయలేని వాళ్ళు మీరు కూడా ఆయన గురించి మాట్లాడితే బ్లూ ఫ్లాగ్ ఎట్లారా? నాకు అర్థం కాక అడుగుతాను. ఎంతకి ఇంత నేను ఇంత ఎందుకు మాట్లాడుతున్నానంటే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్కడిని కూడా మర్చిపోడు చెప్తున్నా. ఓకే, ఒక్కడిని కూడా మర్చిపోడు చెప్తున్నా. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి హిందూయిజంలో ఉండుంటే, నేను ఏ మతాన్ని తక్కువ చేయట్లేదు, హిందూయిజంలో కనుక ఉండుంటే ఈ పాటికే ఆయన అంటే ఏంటో ఒకటి చూపించేవాడు. ఎందుకంటే 14 to 19 మీరు పెట్టిన టార్చర్ కూడా మామూలు విషయం కాదు కదా. ఆయన జైల్లో అది అంతకుముందు కాదు కదా, ఆయన ఏదో క్రీస్తు ఇదిలో కొంచెం ప్రేమ అని చెప్పేసి ఆ పద్ధతిలో ఆయన ఉన్నాడని చెప్పేసి నేను అనుకుంటున్నా, ప్రేయర్ చేసుకుంటూ. అదే హిందూయిజంలో ఉండుంటే ధర్మహింస తథైవచ ఖచ్చితంగా పాటించేవాళ్ళు. అహింసో పరమో ధర్మ ఇప్పుడు పాటిస్తున్నాడు ఆయన, ఇప్పుడు పాటిస్తున్నాడు, 2024 వరకు పాటించాడు. ధర్మహింస తథైవచ కూడా చూపించేవాడు. అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే సోషల్ మీడియాలో 2014, 2019 నుంచి 2024 వరకు కూడా ఎన్ని పోస్టులు పడినాయి, ఎన్ని కేసులు పడినాయి సోషల్ మీడియాల మీద? 50 కేసులు కూడా పడలా. ఇప్పుడు వీళ్ళు వచ్చిన 9 నెలల్లో 378 కేసులు పెట్టారంట. 378 కేసులు 9 నెలలు. అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనుకుని ఉంటే ఇంతమంది ఓకేనా మిస్ చేసేవాళ్ళ? 13 లక్షల కోట్లు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మాట్లాడగలిగేవాడా? 14 లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పేసి లోకేష్ మాట్లాడగలిగేవాడా? 30,000 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారని చెప్పేసి పవన్ కళ్యాణ్ మాట్లాడేవాడా? ఎవరు మాట్లాడేవాళ్ళు? ఒక్కదానికి ప్రూఫ్ లేదు, ఒక్కదానికి డేటా లేదు. మ్యాటర్ వాళ్ళందరూ అన్ని మాట్లాడినా కానీ పోనీ వాళ్ళ కర్మ వాళ్ళ కర్మ అని చెప్పేసి ఆయన అట్లా వదులుకున్నాడు. కానీ ఈసారి మాత్రం అది ఏ లెవెల్లో ఉంటది అన్నది మీ ఊహకే వదిలేస్తున్నా. ఇంకా వీళ్ళ ఆనిముత్యాలు ఉన్నాయి. మన ఈయన పేరేం, మన రఘురామ కృష్ణ గారు ఒక డైలాగ్ చెప్తారు, దానవీర శూరకర్ణాలది, అది వినిపిస్తా. దానికంటే ముందు కూడా వీళ్ళు బీజేపీ వాళ్ళు అనుకుంటా, వీళ్ళ పేర్లు నాకు తెలియవు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు వినండి, అది మంచి ఒక సబ్జెక్టు.
మాక
అన్నా నువ్వు అనుకుంటే అయిద్దన్నా.
అనుకుంటే అయింది. ఏ ఎట్లా అయింది చెప్పు.
అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా?
నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే.
అవును, మందే కదా సార్.
మరి భాష్యం కాలేజీ?
ఆ భాష్యం కాలేజీ మన రామకృష్ణదే.
మందే మందే.
మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్నా?
ఎన్ఆర్ఐ కూడా మన ఆలపాటిదేగా.
అదే మందే, అదే మందే.
అయితే ఏందిరా, విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారిదేగా.
విజ్ఞాన్ ఎవరిదన్నా? మరి అన్ని మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్టన్నా?
Correct correct.
ఏది ఆ ఒక్క సీటా?
అన్ని కాలం అదే ఆయన నిజాలు చెప్పేస్తున్నారు ఫ్లోలో. ఇప్పుడు విద్యా సంస్థలన్నీ విజ్ఞాన్ మీదే, నారాయణ మీదే, ఎన్ఆర్ఐ మీదే, భాష్యం మీదే, గీతంస్ మీదే, ఇవన్నీ కూడా మీరే అయినప్పుడు ప్రభుత్వ విద్య మీరెందుకు బలోపేతం చేస్తారు? 2019 వరకు కూడా స్కూల్లో మంచి ఫుడ్ లేదు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నవ్వుతున్నారు కదా, మంచి ఫుడ్ లేదు, మంచి ఫుడ్ లేదు, వాష్రూమ్స్ లేవు, ఏం లేవు. 1500 స్కూల్ దాదాపు ఒక 5-6 వేల స్కూల్స్ మూసేసిన చరిత్ర మన చంద్రబాబు నాయుడు గారిది. వాళ్ళే నడుచుకుంటా వెళ్తారు ప్రైవేట్ స్కూల్కి, వాళ్ళే ఇది చేసుకుంటారు అనుకున్నారా ఏమో మరి. స్కూల్స్ మూసేసిన చరిత్ర. 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత గోరుముద్ద పథకం దగ్గర నుంచి మంచి ఫుడ్ తిన్నారా పిల్లలు, మంచి ఫుడ్ తిన్నారు, డిజిటల్ బోర్డులు వచ్చినాయి, బెంచీలు వచ్చినాయి, సబ్జెక్ట్ టీచర్ వచ్చింది, టోఫెల్ సిస్టమ్ తీసుకొచ్చారు, సిబిఎస్ఈ సిస్టమ్ తీసుకొచ్చారు, ఐబీ ఎడ్యుకేషన్ 25 నుంచి అకాడమిక్ ఇయర్ 25 to 26 year first క్లాస్కి స్టార్ట్ అవ్వాల్సింది. మొత్తం మొత్తం నాశనం చేశారు. టోఫెల్ తీసి పడేశారు, సిబిఎస్ఈ క్యాన్సిల్ చేశారు, ఐబీ ఎడ్యుకేషన్ క్యాన్సిల్ చేశారు. ఆ గోరుముద్ద డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు, కానీ ఎంత క్వాలిటీగా ఫుడ్ ఇస్తున్నారు అన్నది కూడా అర్థం కావట్లేదు. రేపు పొద్దున ఒకసారి స్కూల్కి వెళ్ళి చూస్తే కానీ అర్థం కాదు నాకు. మీ పిల్లలు ఎవరైనా ప్రభుత్వ బడిలో స్కూల్లో ఉంటే వాళ్ళకి ఫుడ్ ఏ విధంగా ఉందని నా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఆఖరిగా మన రఘురామకృష్ణ గారి డైలాగ్, అమ్మా ఏడ.